Repe vinayaka chavithi, అలానే రేపు bhudavaram కూడా. ఈ యొక్క 2025వ సంవత్సరంలో vinayaka chavithi బుధవారంతో కలిసి వచ్చింది. కనుక ఈ యొక్క vinayaka chavithi రోజున ఎవరైతే కేవలం okka mandharam akutho ఈ పరిహారం చేస్తారో వారి ఇంట్లో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
సంవత్సరం అంతా dabbedabbu, డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు. అలానే ధనం అనేది వారిని వెతుక్కుంటూ వస్తుంది. వినాయకుడికి mandharam పువ్వు అన్నా mandharam aku అన్నా ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. వినాయకుడికి mandharam పూలు అంటే చాలా చాలా ఇష్టం. vinayaka chavithi రోజున గణపతిని ఎంతో భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఉంటాము. ఈ యొక్క vinayaka chavithi రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు విపరీతమైనటువంటి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. ముఖ్యంగా vinayaka chavithi రోజున గణపతిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. గణపతికి vinayaka chavithi అంటే చాలా ప్రీతికరం. ఈ యొక్క vinayaka chavithi రోజున గణపతిని పూజిస్తూ ఉంటాము. 9 రోజులు ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో గణపతిని పూజిస్తూ ఉంటాము. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా vinayaka చవితిని ఘనంగా జరుపుకుంటాము. వినాయకుడికి విగ్రహాన్ని తప్పుడు దిశలో ఉంచటం వల్ల పూజా ఫలితం అనేది తగ్గుతుంది అని శాస్త్రం చెబుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం విగ్రహాన్ని ఉత్తర లేదా ఈశాన్యం దిశలో ఉంచటం, అలా ఉంచి పూజించటం అనేది మంచిది అని, విగ్రహాన్ని దక్షిణ దిశలో ఉంచటం మానుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఇది అశుభంగా పరిగణిస్తారు. పాజిటివ్ ఎనర్జీ సరైన దిశను వ్యాపిస్తుంది. తద్వారా మనం వినాయకుడి విగ్రహాన్ని పెట్టే దిశను బట్టి కూడా మనకు వచ్చే ఫలితాలు అనేవి ఉంటాయి. vinayaka chavithi నాడు విరిగినటువంటి విగ్రహాన్ని పూజించటం అశుభంగా పరిగణిస్తారు. అలాంటి విగ్రహం నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఎల్లప్పుడూ సరైన పరిణామం మంచి విగ్రహాన్ని ఎంచుకోండి. పూజకు ముందు విగ్రహాన్ని పరిశీలిస్తూ పూర్తిగా సరిగ్గా ఉందని చూసుకొని ఆ తర్వాత పూజించండి. అలానే ఈ యొక్క గణేష్ చతుర్థి రోజున చంద్రుడిని చూడకూడదు అని చెబుతారు. ఎందుకంటే అది తప్పుడు లోపాలకు దారితీస్తుంది. పురాణాల ప్రకారం చంద్రుడు వినాయకుడిని ఎగతాళి చేశాడు. అందుకే ఈ యొక్క నియమం ఏర్పడింది. పొరపాటున చంద్రుడు కనిపిస్తే ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించాలి. గణేశుడికి వెల్లుల్లి, ఉల్లిపాయలు కలిపిన ప్రసాదాలు సమర్పించవద్దు. మాంసం తిని మద్యం తాగి విగ్రహం దగ్గరకు వెళ్ళకూడదు. గణపతికి మోదకలు, లడ్డూలు, పండ్లు అంటే చాలా ఇష్టం. తులసి ఆకును వినాయకుడికి అంటే వినాయకుడికి సమర్పించరు కాబట్టి దానికి ఉపయోగించవద్దు. అంటే తులసి ఆకుని వినాయకుడికి అస్సలు పూజకి ఉపయోగించకూడదు. మిగతా మారేడు, అలానే mandharam aku, రేగు పండ్ల aku, అలానే జిల్లేడు aku, దానితో పాటు గరిక తప్పనిసరి. ఇవి మాత్రమే వినాయకుడికి సమర్పించాలి. vinayaka చవితి రోజున ప్రార్థన మందిరం పరిశుభ్రంగా చేసుకోవాలి. అలానే ప్రత్యేక శ్రద్ధ వహించండి. అంతేకాకుండా మురికిగా లేదా అస్తవ్యస్తంగా ఉన్న పూజా స్థలం ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. విగ్రహ ప్రతిష్టాపనకు ముందు గంగా నీటితో ప్రదేశాన్ని శుద్ధి చేయండి. పూలు, దీపారాధన, దీపధూపాలను సరిగ్గా అలంకరించుకుంటే పూజ శుభప్రదంగా అవుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే ఈ యొక్క vinayaka చవితి రోజున పడక గదిలో వినాయకుడి విగ్రహాన్ని ఉంచటం వల్ల వాస్తు లోపాలు ఏర్పడతాయి. ఇది మానసిక ఒత్తిడి అలానే అశాంతికి దారితీస్తుంది. పూజ గది, డ్రాయింగ్ రూమ్ లేదా ప్రధాన ద్వారం దగ్గర విగ్రహాన్ని ఉంచండి. ఈ ప్రదేశం సానుకూల శక్తిని పెంపొందిస్తుంది, శుభ ఫలితాలను ఇస్తుంది. పడక గదిలో పూజా సామాగ్రి ఉంచటం మానుకోండి. ముఖ్యంగా vinayaka చవితి నాడు పూజ, విగ్రహ ప్రతిష్టాపన శుభ సమయంలో చేయాలి. ఉదయం సమయం లేదా పంచాంగం ప్రకారం సూచించిన సమయం ఉత్తమమైనది. విగ్రహ ప్రతిష్టాపన రాత్రిపూట పూజ చేయవద్దు, ఎందుకంటే ఇది అశుభంగా పరిగణిస్తారు. శుభ సమయంలో పూజించటం వల్ల గణపతి అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా కూడా కలిగి అన్నింటిలో కూడా అంటే అన్ని పనుల్లో విజయం అనేది లభిస్తుంది. vinayaka చవితి తరువాత విగ్రహాన్ని గౌరవంగా నిమజ్జనం చేయాలి. అంతేకాకుండా విగ్రహాన్ని మురికి నీరు లేదా చెత్త చెదారంలో అసలు వేయవద్దు. నది లేదా సముద్రంలో నిమజ్జనం చేయాలి. లేదా దేవాలయానికి అప్పగించటం. నిమజ్జనం సమయంలో ఓం గణపతే నమః అనే మంత్రాన్ని జపించాలి.
అంతేకాకుండా గౌరవప్రదమైన నిమజ్జనం పూర్తి ఆదరణ ఫలాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం చెబుతుంది. ఈ యొక్క vinayaka చవితి రోజున మనం ఎన్ని నియమాలు పాటిస్తే అంత మంచి ఫలితం అయితే కలుగుతుంది. వినాయకుడికి విగ్రహాన్ని ఎప్పుడైనా సరే మట్టి విగ్రహాన్ని చేయటం అనేది ఉత్తమమని చెప్పుకోవచ్చు. మట్టి, ఆవు పేడతో చేసినటువంటి విగ్రహాలతో విగ్రహాలను పూజించటం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. అలానే ఆరోగ్యానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. అంతేకాకుండా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. శుభప్రదంగా ఉంటుంది, శుభదాయకంగా ఉంటుంది, లాభస్థాయిలో ఉంటాము అని చెప్పుకోవచ్చు. vinayaka చవితి రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఆ రోజు ఇంట్లో ధూపం వేసి గుమ్మాన్ని అలంకరించి గుమ్మానికి మామిడి తోరణాలు, పూలతో గుమ్మాన్ని అందంగా అలంకరించాలి. ఇంటి ముందు పెద్ద ముగ్గును వేయాలి. vinayaka చవితి రోజున మన పిల్లల యొక్క బుక్స్, పెన్ను, పేపర్స్ అంటే వాళ్ళ వాడేటటువంటి బుక్స్ని వినాయకుడి దగ్గర పెట్టి పూజించాలి. కనీసం 5 గుంజీలైనా తీయటం చాలా మంచిది. vinayaka చవితి రోజున గణపతిని పూజించేటప్పుడు, పూజ చేసేటప్పుడు ఓం గం గణపతే నమః అనుకుంటూ గణపతి నామస్మరణ చేస్తూ పూజను ఆచరించాలి. vinayaka చవితి రోజున ఉదయం నిద్రలేచి ఇంట్లో పనులు పూర్తి చేసుకొని తలస్నానం చేసి మంచి పసుపు రంగు దుస్తులు, ఎరుపు, ఆకుపచ్చ రంగు వంటి దుస్తులను ధరించి, చేతి నిండా మట్టి గాజులు ధరించి, నుదిటిన సింధూరాన్ని ధరించి తర్వాత పూజను ఆచరించాలి. ఈ పూజను ఎంత నియమంతో చేస్తే అంత మంచి ఫలితాలైతే ఉంటాయి. పూజ పూర్తయిన తరువాత ఒక్కరికైనా భోజనాన్ని పెడితే చాలా మంచిది. పసుపు రంగు పండ్లు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. లడ్డూలు, ఉండ్రాళ్ళు, మోదకలు అన్నా వినాయకుడికి చాలా ఇష్టం. కనుక వాటిని వినాయకుడికి సమర్పించడానికి ప్రయత్నించండి. vinayaka చవితి రోజున గణపతిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి లాభాలు ఉంటాయి. ఇక vinayaka చవితి రోజున తప్పకుండా కూడా ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఆ రోజు ఇంట్లో మాంసాహారాన్ని పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు. ఒక్క మాంసాహారమే కాదు, ఇంట్లో పొట్లకాయ అలానే పప్పు కూడా vinayaka చవితి రోజు వండకూడదు. ఉల్లి, వెల్లి, పొట్లకాయ, పప్పు, మాంసాహారం, కోడిగుడ్లు ఇవేవి కూడా vinayaka చవితి రోజున అస్సలు వండకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు అని పండితులు చెబుతున్నారు. ఇక ఈ యొక్క vinayaka చవితి రోజున mandharam ఆకుతో ఏ పరిహారం చేయటం వల్ల తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా mandharam ఆకుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. mandharam పువ్వు అంటే గణపతికి చాలా ఇష్టం. అలానే mandharam aku అన్న గణపతికి చాలా ఇష్టం. కాబట్టి ఒక mandharam ఆకుని ఇంట్లోకి తీసుకొని రావాలి. అలా mandharam ఆకుని ఇంట్లోకి తీసుకుని వచ్చి దానిని నీటితో శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడచాలి. తరువాత ఆ యొక్క mandharam ఆకు పైన కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం వేసి ఒక రూపాయి కాయిన్ని పెట్టాలి. ఆ యొక్క mandharam ఆకుని ఈశాన్యం దిక్కున పెట్టి ఆ mandharam ఆకు పైన రూపాయి కాయిన్ పెట్టి రూపాయి కాయిన్ పైన పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కరించుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే గనక ధనం ఆకర్షింపబడుతుంది. ఈశాన్యం దిక్కు అంటేనే గణపతి యొక్క ప్రదేశం. vinayaka చవితి గణపతికి ఇష్టమైన రోజు కనుక అక్కడ పెట్టి ఇలా పూజ చేసిన తర్వాత మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని బీరువాలో ధనం దాచే ప్రదేశంలో దాచాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా ఐశ్వర్యం అనేది వస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి, కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. దానితో పాటు ఈ యొక్క vinayaka చవితి రోజున ఇంట్లో గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. ఈ నియమాలను బాగా గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, ఆగస్టు 27వ తారీఖు అంటే రేపు bhudavaramతో vinayaka చవితి కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఒకే ఒక్క mandharam ఆకుతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని తీసి మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇక mandharam ఆకుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. తెలుసుకున్నారు కదా, రేపు bhudavaram vinayaka చవితి రోజున ఒకే ఒక్క mandharam ఆకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.